సింగరేణి కాలరీస్ ఎడ్యుకేషనల్ సొసైటీ స్కూల్స్లో, కాలేజెస్లో పనిచేస్తున్న మహిళా ఉపాధ్యాయురాలు, అధ్యాపకురాలు మరియు ప్రధాన ఉపాధ్యాయురాలు, ప్రధానాచార్యులు అందరికీ కూడా మహిళా టీచర్స్ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రము జనవరి 3 సావిత్రిబాయి పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఉమెన్స్ టీచర్స్ డేగా డిక్లేర్ చేయడం చాలా గొప్ప విషయము. ఈరోజు సింగరేణి కాలరీస్ ఎడ్యుకేషన్ సొసైటీ 9 స్కూల్స్లో కూడా చూసినట్టయితే మనం ఏ స్కూల్లో చూసినా ఎక్కువ శాతం మహిళా టీచర్సే ఉన్నారు. ఎందుకు ఈ విధంగా ఇన్ని స్కూల్స్లో ఈ విధంగా మహిళా టీచర్సే అధికంగా ఉన్నారంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే లాంటి గొప్ప గొప్ప వ్యక్తుల వేసిన బీజమే. నాడు అంటే దాదాపుగా 150, 160 సంవత్సరాల క్రితమే సమాజంలో అనేక విపత్కర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, అనేక కట్టుబాట్లు, అనేక నిబంధనలు ఉన్నప్పటికీ కూడా వాటినన్నింటినీ ఎదురించి 150, 160 సంవత్సరాల క్రితమే మహాత్మా జ్యోతిబా పూలే గారి సతీమణి అయిన సావిత్రిబాయి పూలే గారు మహిళలకు విద్యను అందించడం కోసం ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో త్యాగాలు చేశారు. తన జీవితం మొత్తం మహిళల యొక్క విద్య కోసం త్యాగం చేసిన గొప్ప మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు. అప్పుడు సమాజం నుండి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారు స్కూల్కి వెళ్తుంటే వారిపై బురద చల్లేవారంట, పెండ చల్లేవారంట, అనేక అవమానాలకు గురి చేసేవారంట. వాటి నుండి తట్టుకున్న కోసమై ఆమె స్కూల్కి వెళ్తున్నప్పుడు 2 శారీస్ తీసుకుని వెళ్ళేవారట. ఒకదాని మీద బురద చల్లితే మరి ఇంకొక శారీ మార్చుకొని పిల్లలకు, మహిళలకు, విద్యార్థులకు విద్యను అందించుట కొనసాగించేవారు. కానీ ఏమాత్రం ఆటంకం లేకుండా తన విధులను నిర్వహించేవారు. ఈ విధమైన కమిట్మెంట్తోని, డెడికేషన్తోని, డెవోషన్తోని విద్యార్థినులు, అమ్మాయిలు చదువుకోవాలని 150 సంవత్సరాల క్రితమే అంత గొప్పగా పనిచేసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు. అయితే మనము సావిత్రిబాయి పూలే జన్మదినం, జయంతి ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. అయితే మనం ఇక్కడ ఒకటి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ మహనీయురాలు ఎన్నో కష్టాలు కొనొచ్చి, ఎన్నో అవమానాలు కొనొచ్చి ఈ విధంగా విద్యార్థినులలో, అమ్మాయిల్లో చదువు కోసం ఎన్ని త్యాగాలు చేశారు కదా, మరి మనం ఏం చేస్తున్నాం అని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏం త్యాగాలు చేయవలసిన అవసరం లేదు. మన యొక్క కర్తవ్యం, మన యొక్క బాధ్యత మనం సక్రమంగా నిర్వహిస్తే మనం సమాజానికి ఎంతో గొప్ప చేసిన వాళ్ళం అవుతాం. మనం ఒక గొప్ప వృత్తిలో ఉన్నాం, ఉపాధ్యాయ వృత్తి. నిజంగా భావి భారతాన్ని ఒక స్ట్రాంగ్ నేషన్గా నిర్మించాలంటే విద్యార్థుల్ని చక్కగా తీర్చిదిద్దాలి. ఆ అవకాశం కేవలం ఉపాధ్యాయులకు మాత్రమే ఉంది. ఈ సింగరేణి కాలేజ్ ఎడ్యుకేషన్ సొసైటీలో నడవబడుతున్న 9 స్కూల్స్, 3 కాలేజీల్లో పనిచేస్తున్న టీచర్సు, లెక్చరర్సు మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. మనం కమిట్మెంట్తో పనిచేయాలి. పిల్లల్ని మన పిల్లలుగా భావించాలి. మన పిల్లలకు మనం ఎలాంటి కేర్ తీసుకుంటాం, మన పిల్లల చదువు పట్ల మనం ఎట్లాంటి శ్రద్ధ తీసుకుంటాం, ఎట్లాంటి ఆసక్తి తీసుకుంటాం, అలాంటి శ్రద్ధ, అలాంటి ఆసక్తి మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ స్కూల్ పనిచేస్తున్నాం, ఈ స్కూల్ మనకు జీతం ఇస్తుంది, ఈ స్కూల్ వల్ల మనం ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాం. నా కుటుంబం బాగుందంటే ఈ స్కూల్ వల్ల ఉంది, నా యొక్క పిల్లలు బాగున్నారంటే ఈ స్కూల్ వల్ల ఉంది. కాబట్టి I have to pay back. How can I pay back? By doing my duty like religious duty. Educational institutions are like temples అని మన యొక్క బిలవ్డ్ C&MD Shri ఎన్ బలరాం గారు అన్నారు. సో విద్యాలయాలు దేవాలయాలతో సమానమని. చర్చికి వెళ్తుంటారు, అదేవిధంగా దేవాలయాలకు వెళ్తుంటారు, అదేవిధంగా మసీదులకు వెళ్తూ ఉంటారు. మనం ప్రార్థనలు నిర్వహిస్తుంటాం. అక్కడ ఏ విధంగా రిలీజియస్ డ్యూటీ అని భావిస్తామో, ఈ యొక్క విద్యాలయాల్లో కూడా మనం చేసే విధులను రిలీజియస్ డ్యూటీగా భావించి మనం నిర్వహించవలసి ఉంటుంది. ఇది మన బడి, మన కాలేజ్ అనుకున్నప్పుడు మాత్రమే అది మనం చేయగలం. కాబట్టి అందరం కూడా మనం సావిత్రిబాయి పూలే గారికి నిజమైన నివాళులు అర్పించాలంటే పిల్లలు మన వాళ్ళు అనుకోవాలి. మన పిల్లలకి ఏ విధంగా చదువులు చెప్తామో ఆ విధంగా చదువులు చెప్పాలి. మంచి ప్రవర్తన, మంచి నడవడిక, భవిష్యత్తులో వాళ్ళకు ఉత్తమ సిటిజన్స్గా తీర్చిదిద్దాలి. అలా చేసినప్పుడే మనం వారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళైతాం. ఎవరో సెక్రటరీ కానీ, ఏదో కరస్పాండెంట్ కానీ, లేకుంటే ఏదో పెద్ద అధికారి కానీ వచ్చి చెక్ చేస్తారు అని కాదు. వారు చెక్ చేస్తే ఆ యొక్క భయంతో మనం మారితే అది మార్పు కాదు, అది కేవలం తాత్కాలికమే. ఈరోజు నేను సెక్రటరీగా ఉండొచ్చు, రేపు ఇంకొకరు సెక్రటరీగా రావచ్చు, ఈరోజు ఒకరు కరస్పాండెంట్గా ఉండొచ్చు, రేపు ఇంకొకరు రావచ్చు. ఎవరికో భయం కాదు, మనం మన అంతరాత్మకే సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. మనం మన అంతరాత్మ కోసమే చేయవలసి ఉంటుంది. కాబట్టి అందరం కూడా మన యొక్క అంతరాత్మ కోసం, మన యొక్క సాటిస్ఫాక్షన్ కోసం, మన యొక్క తృప్తి కోసం, మనం తీసుకుంటున్న జీతానికి న్యాయం చేయడం కోసం మన స్కూల్కి, మన ఆర్గనైజేషన్కి మనం we have to pay back, we have to work with commitment, we have to work with dedication, we have to love our school, we have to love our college, we have to love our children. So this is only the greatest tribute to the greatest women reformer, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే గారు. అందరు కూడా ఆ విధంగా తమ యొక్క డ్యూటీని ఒక లవ్తో, ఒక ప్యాషన్తో నిర్వహించి ఆ మహనీయురాలికి నివాళులర్పించవలసిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.